Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను హెయిర్ ప్యాక్ కోసం అనేసి ఇక్కడ రైస్, మెంతులు, అవిసె గింజలు అయితే నానబెట్టేసాను అనమాట. ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది కూడా మీతో షేర్ చేద్దామని చెప్పేసి నేను ఏదైతే హెయిర్ ప్యాక్ పెట్టుకొని నాకు వర్కౌట్ అవుతుందో అది నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఈ హెయిర్ ప్యాక్ హెయిర్ ఫాల్కి చాలా బాగా పనిచేస్తుంది. నైటే అంటే మండే రోజు నైటే నేను దీన్ని సోక్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో బాగా సోక్ అయిందనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా బాయిల్ చేసి హెయిర్కి పెట్టుకోవచ్చు. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇవి బాగా నానిపోయాయి అనమాట. ఈ వాటర్ని మళ్ళీ వాష్ చేయకూడదండి. నైట్ మనం వాష్ చేసి నానబెట్టేసి ఉంటాం కదా, సో మళ్ళీ మనం ఈ వాటర్ని తీసేయకూడదు. అదే వాటర్తో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం అవిసె గింజలు వేసి ఉంటాం కదా, అవి థిక్నెస్ ఎక్కువ అయిపోతుంది. సో బాగా బాయిల్ అవ్వాలి కదా, అందుకే ఒక కప్పు వాటర్ వేస్తున్నాను ఇంకా ఎక్స్ట్రాగా. సో ఇది బాగా నానున్నాయి కాబట్టి కొంచెం త్వరగా బాయిల్ అయిపోతుంది. సో
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్లీ ఈరోజు నిన్న నైట్ తలకి పెట్టుకున్నాను అనమాట ఆయిల్. ఇంతకుముందు ఆయిల్ ప్రిపేర్ చేసిండే కదా, సో అది కొంచెం కొంచెం, ఎందుకంటే నెలలో ఒక 2 సార్లు పెట్టుకుంటానో 3 సార్లు పెట్టుకుంటానో తెలియదు, అందుకు ఇంకా నిన్న నైట్ అయితే పెట్టుకున్నా తలకి ఆయిల్. అండ్ ఇప్పుడైతే ఒక జెల్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. దీంట్లో అవిసె గింజలు, రైస్, మెంతులు ఈ మూడు కలిపి నైటే నానబెట్టాను అనమాట. నైట్ నానబెట్టేసి ఇప్పుడైతే కొంచెం బాయిల్ చేస్తున్నా. సో ఇది బాయిల్ అయిపోయిన తర్వాత అవిసె గింజలు ఉంటాయి కాబట్టి కొంచెం జెల్లీగా బాగుంటుంది. హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను తలస్నానం ఏం చేయను, ఇది జస్ట్ అట్లా జెల్లీ అయిపోయిన తర్వాత తీసేసి తలకు పట్టించేసుకుంటా. పట్టించుకున్న తర్వాత మొత్తం పూర్తిగా డ్రై అయిపోతుంది. జెల్లీ ఉండడం వల్ల మనకి తల బిరుసుగా అయిపోతుంది అనమాట, అంటే చాలా బిరుసుగా అయిపోతుంది. సో అందుకే ఇంకా తర్వాత ఒక గంట తర్వాత ఆరిన తర్వాత ఇంకొక గంట తర్వాత మనం తలస్నానం చేస్తే సిల్కీగా, డాండ్రఫ్ లేకుండా మంచి హెయిర్ గ్రోత్ చాలా బాగా పనిచేస్తుంది ఇది. సో ఇది సెకండ్ డే, మొన్న ఒక ప్యాక్ అయితే మీతో షేర్ చేసుకున్నా. అండ్ ఇది వచ్చేసి హెయిర్ జెల్లీ అనమాట. సో దీంట్లో నా దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ ఉందేమో అనుకున్నాను, బట్ లేదు, అయిపోయింది. సో ఇంక ఇది ఒకటి జెల్లీ లాగా ఫామ్ అవ్వాలి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే తొందరగా, అంటే ఎక్కువ ఉడకాలి కదా అది. సో అందుకే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో ప్రస్తుతానికి ఇది దీని పని అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే పాలు కాస్తున్నా. సో ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ, పాలకూరతో రెసిపీ. సో పాలకూరతో రెసిపీ, పాలకూర పిల్లలు మామూలుగా పాలకూర ఫ్రై చేస్తే కొంచెం అవుతుంది, కొంచెం క్వాంటిటీ అవుతుంది. సో పాలకూరతో ఒక రెసిపీ అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చితే కనుక లైక్ ఇచ్చేయండి. నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అలాంటి రెసిపీస్ ఏమైనా కావాలంటే నాకు కూడా ఐడియా రావాలి కదా, సో మీరేమైనా అడిగితే నేను దాన్ని షేర్ చేస్తుంటాను. సో ఇప్పుడైతే పాలకూరని నీట్గా వాష్ చేసి కట్ చేసుకుందాం.
సో దాదాపు నేను ఒక 15-20 మినిట్స్ నుంచి బాయిల్ చేస్తున్నా. అది ఇక్కడ థిక్నెస్ వచ్చేసింది. సో ఈ టైంలో మనం ఏం చేస్తామంటే తీసేయాలి. అంటే సైడ్కి నురుగు వస్తుంది కదా, అది పోయేంత వరకు అట్లా బాయిల్ చేసేసి తీసేయాలి. ఇప్పుడు థిక్నెస్ అనేది కనిపిస్తుంది కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతుంది. సో కాబట్టి మనం వేడి మీదనే దీన్ని జాలీలో తీసుకొని సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఇది హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అవిసె గింజలు దాన్ని లడ్డు కూడా చేసుకుని తింటారు, అది ప్రోటీన్ అని చెప్పేసి. సో అంటే నేనైతే నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్లో మనం ఫ్రై చేసేటప్పుడు ఇది ఒక్క టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోను, ఎందుకంటే అది కూడా అలవాటై ఉండాలండి. అలవాటైతేనే కొంచెం తినడానికి బాగుంటుంది. సో అందుకే లడ్డూలు అట్లా వేసుకొని తింటే కూడా మంచి ప్రోటీన్. సో ఇదైతే ఇంకా నేను చూసారా ఎంత జెల్లీగా వచ్చేస్తుందో. కొంచెం చల్లగా అయిందంటే చాలండి, అది థిక్నెస్ ఎక్కువైపోతుంది అనమాట. కాబట్టి చల్లగా అయ్యేలోపే వేడి వేడి మీదనే తీసేసి సపరేట్ చేసుకోవాలి. అండ్ మనకి ఇది వేస్ట్ చేసుకోకూడదు. అవిసె గింజలు, మెంతులు, కొంచెం రైస్ ఉంది కదా. సో ఇదైతే ఒక 2 మెంబర్స్కి, అంటే లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, సో వాళ్ళకి 2 మెంబర్స్కి అయితే సరిపోతుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. సో దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అంటే మనకి నైట్ టైం కానివ్వండి, లేదంటే హెడ్ బాత్ చేసుకోలేనప్పుడు దీన్ని కొంచెం తీసి హెయిర్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటా 1 వీక్ వరకు. నెక్స్ట్ నేను దీన్ని అంటే ఇప్పుడైతే అప్లై చేసుకోవట్లేదు, అప్లై చేసుకున్నప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటా. సో ప్రస్తుతానికైతే నేను దీన్ని మిక్సీ పట్టేస్తున్నా. ఇదైతే నా హెయిర్కి సరిపోతుందండి. సో దీంట్లో ఒక ఉల్లిపాయ, నాకు ఉల్లిపాయ వేసుకుంటే మాడుకి కొంచెం మండుతుందనమాట. సో స్కాల్ఫ్ కొంచెం మండుతుంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఉల్లిపాయ అయితే వేసుకొని నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే మనకి హెయిర్కి పట్టించినప్పుడు హెయిర్కి కొంచెం పొడి పొడిగా లేకుండా, అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, సరిగ్గా మిక్సీ పట్టకుంటే చిన్న చిన్నవి ఉన్నప్పుడు డాండ్రఫ్ లాగా కనిపిస్తుంది. సో ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకొని హెయిర్కి పట్టేసుకోవాలి.
యాక్చువల్లీ నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ పెట్టుకోకుండా పెట్టుకోవాలండి. సో నేనేంటంటే నైట్ హెడేక్ వస్తుందని చెప్పేసి ఆయిల్ పెట్టించేసుకున్నా. సో ఎలాగా ఇంకా హెడ్ బాత్ చేయాలి కదా అని చెప్పేసి నేను ఇప్పుడైతే దీనికి ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికి బాగా ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం స్కాల్ఫ్కి కొంచెం మొత్తం అంటే హెయిర్ పాయ పాయ తీసి అప్లై చేస్తే స్కాల్ఫ్కి బాగా అంటుతుంది అండ్ మంచి రిజల్ట్ వస్తుంది. అట్లీస్ట్ మంత్లో ఒక 2-3 టైమ్స్ అయినా యూస్ చేస్తే, అంటే యాక్చువల్లీ కర్లీ హెయిర్స్ ఉన్న వాళ్ళైతే, అంటే నాది బేసిక్గా సిల్కీ హెయిర్ అనమాట. సో ఇది పెట్టుకున్నాను కదా అని చెప్పేసి సిల్కీ వచ్చేది. సో అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి, అప్పుడైతేనే కొంచెం సిల్కీగా మంచిగా అనిపిస్తుంది. సో వెనక మా పాప వీడియో తీస్తున్నాను కదా, తనకి అంటే కెమెరా ముందు రావడం ఇష్టం లేదు, అందుకే తను రాదనమాట. సో నేనైతే కొంచెం క్వాంటిటీనే పట్టుకున్నాను కదా, సో నేను మొత్తం నా హెయిర్కి అయితే అది సరిపోతుంది. మొత్తం పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకోవాలండి. ఇది పెట్టుకొని నేను నా పని అయితే చేసుకుంటాను అనమాట. అంటే ఇట్లా హెయిర్ ప్యాక్ కానివ్వండి ఏదైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచి నా పని అయితే ఇట్లా హెయిర్ ప్యాక్ ఏదైనా పెట్టేసుకొని నా పని అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. నా పని నేను చేసుకుంటూ ఉంటాను. అండ్ బ్యాక్ సైడ్ పూర్తిగా పట్టించేసుకోవాలి, హెయిర్ ఎక్కడ వదిలిపెట్టకుండా నీట్గా పట్టించేసుకోవాలి. అది ఆరినప్పుడు చాలా స్టిక్కీగా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా హెడ్ బాత్ చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అండి. పూజ చేసుకొని ఈరోజు ట్యూస్డే కదా, ఇంట్లో సాంబ్రాణి అయితే ఖచ్చితంగా వేస్తాను. పచ్చకర్పూరం తెలుసు కదా, ఎవ్రీ ట్యూస్డే అయితే లవంగాలు పచ్చకర్పూరం వేసి ఇంట్లో మొత్తం సాంబ్రాణి అయితే వేస్తాను అనమాట, ట్యూస్డే ఫ్రైడే. అండ్ ఇది వచ్చేసి ధూప్ స్టిక్ మొన్న డీమార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చాను. సో మంచి స్మెల్ అయితే వస్తుంది. అంటే నాకు ఎక్కువ శాతం లైట్గా ఉండాలి, మంచి స్మెల్ రావాలి. సో పదండి ఇప్పుడు ఒక మంచి పాలకూర రెసిపీ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ పాలకూర వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో అది ఇప్పుడు చూపిస్తాను నేను, ఇలాగే చేయండి, మంచి టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్, మనకి క్వాంటిటీ పాలకూర క్వాంటిటీ ఎంత ఉందో దానికి పట్టి ఎండుమిర్చి, అంటే కారం అయితే యాడ్ చేయం కదా మనం. సో దీంట్లో జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసి కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోండి, నాకు బై మిస్టేక్ కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడిపోయింది. నా దగ్గర శనగపప్పు లేదు కాబట్టి శనగపిండి అయితే కొంచెం, కానీ శనగపప్పు ఉంటేనే వేసుకోండి. నాకు ఏదైనా అడ్జస్ట్ చేసుకుంటా కాబట్టి నేను శనగపిండి అయితే యాడ్ చేసుకున్నా. సో ప్రస్తుతానికైతే దీన్ని ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని చల్లారేంత వరకు, చల్లారినాక మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటున్నాను, నాకు పులుపు కావాలి కాబట్టి చింతపండు యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ అది చల్లగా ఈలోపు మనం కొంచెం ఆయిల్ వేసుకొని పోపు అంతా వేసేసుకోవాలి. ఫస్ట్ పచ్చికరివేపాకు ఎందుకు వేసానంటే ఆ పచ్చి వాసన అనేది బాగుంటుంది, ఆయిల్కి బాగా పడుతుంది కాబట్టి. సో నెక్స్ట్ అయితే నేను 4 పాలకూర కట్టలు అయితే తీసుకున్నా అండి. నీట్గా వాష్ చేసి దాని మీద డస్ట్ ఏం లేకుండా చూసుకోవాలి. సో నీట్గా వాష్ చేసుకొని ఈ పోపులో పెట్టేసేయాలి. ఆకుకూరలో ఎప్పుడైనా సరే సాల్ట్ ముందుగా యాడ్ చేయకండి. Because salt ఆకుకూరలో సాల్ట్ చూసి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మగ్గిన తర్వాత కొంచెం క్వాంటిటీ అయిపోతుంది కదా, సాల్ట్ ఎక్కువ పడిపోతుంది. కాబట్టి మనం సాల్ట్ కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే నేను 4 కట్టల ఆకుకూర అయితే మగ్గిచ్చేస్తున్నాను అనమాట. బేసిక్గా పిల్లలు ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టపడరు కదా, ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఆకుకూరలు అంటే మా ఇంట్లో చాలా చాలా దూరం అండి. నేనైతే పాలకూర పప్పు, తోటకూర పప్పు ఇలాంటివి చాలా ఇష్టంగా తింటాను. కానీ ఇంట్లో అందరు కూడా తినాలి కదా, సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి వెరైటీస్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటా ఇంట్లో. సో అదంతా మగ్గిపోయిన తర్వాత క్వాంటిటీ చూడండి ఎంత అయిపోయిందో. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి మొత్తం ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే మసాలా పట్టుకున్నామో ఆ మసాలా పేస్ట్ అంతా వేసేసి బాగా మగ్గిచ్చేసుకుంటే ఎంత బాగుంటుందో రైస్లోకి అయితే. ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో, టేస్టీగా అనిపిస్తుంది, నోటికి రుచిగా అనిపిస్తుంది. సో ఇలాంటి ప్రయోగాలు ఆకుకూరల మీద అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను. చేసి వర్కౌట్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో యా ఫైనలీ కర్రీ అయితే ఇది పాలకూరతో అండ్ గోయల కూర, తోటకూర ఏదైనా ఆకుకూర వేసుకోవచ్చండి సేమ్ ప్రాసెస్లో. సో ఆకుకూర ఒక్కటే పిల్లలు తినరేమో అని చెప్పేసి టమాటా రసం కూడా పెట్టున్నాను. టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది, ఏమేను సింపుల్ ఇంగ్రీడియంట్స్ అంతే.
సో ఇప్పుడైతే హెయిర్ బాత్ చేసేసా. అది అవిసె గింజలు, మెంతులు, కొంచెం రైస్ అవన్నీ నానబెట్టేసి, నైటే నానబెట్టేసి మిక్సీ పట్టేసి తలకు బాగా పెట్టుకున్నా. ఎక్కడ కనిపించట్లేదు కదా, బాగా ఫైన్ పేస్ట్ లాగా పట్టేస్తే నీట్గా వెళ్ళిపోతుందండి. ఏం పెద్దగా అస్సలు కనిపించదు కూడా. మంచిగా స్కాల్ఫ్కి బాగా పట్టాలన్నమాట. స్కాల్ఫ్కి బాగా పట్టించి బాగా మసాజ్ చేయాలి. సో నీట్గా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. వీక్లీ వన్స్ అట్లా ట్రై చేస్తూ ఉండండి. ఒకటేసారి ట్రై చేసి రిజల్ట్ రావాలంటే రాదనమాట. సో నేను అంటే రెగ్యులర్గా కాకుండా నాకు ఎప్పుడైనా హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మటుకు అప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. సో కొంచెం సిల్కీగా ఉంటాయి అనమాట, అవిసె గింజలు ఉంటాయి కదా, సో సిల్కీగా ఉంటాయి. అండ్ ఆనియన్ వేయడం వల్ల కొంచెం హెయిర్ ఎక్కడన్నా ఫాల్ అయిపోతుంటుంది కదా, అక్కడ రీగ్రోత్ అయితే అవుతుంటుంది. ఒకటేసారి కాదు, కొంచెం చిన్న చిన్నగా బేబీ హెయిర్ అయితే వస్తుంటుంది అనమాట. సో అది హెయిర్ ప్యాక్ అయితే మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అదనమాట. అండ్ పాలకూర కర్రీ చూసారు కదా, చాలా బాగుంటుంది రైస్లోకి. సో చపాతీలో కంటే వేడి వేడి అన్నంలో ఆ పాలకూర కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. సో ట్రై చేయండి అది కూడా. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నుంచి బయటకు వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. So yeah, that's for today's vlog. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye, take care.